హాయ్ ఫ్రెండ్స్, కాకులు మీ ఇంటికి వస్తే వివిధ రకాల సంకేతాలు ఉన్నాయి. ఈ సంకేతాలు ఏమిటో తెలుసా? మరి కాకి ఇచ్చే సంకేతం మంచిదో చెడ్డదో ఇక్కడ ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాకుల గురించి అందరికీ తెలిసిందే. మన ఇంటిపై కాకులు వచ్చి వాలితే రకరకాల విషయాలు జరుగుతుంటాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాకులు మన ఇంటికి వస్తే వివిధ రకాల సంకేతాలు ఉన్నాయి. ఈ సంకేతాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ఏదైనా జంతువు రాక మంచి లేదా చెడు సంకేతం తెలియజేస్తుంది. అదేవిధంగా కాకి ఇంట్లోకి వస్తే అది జీవితానికి మిశ్రమ ప్రభావాలను కలిగిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. మన మదిలో వేల ప్రశ్నలు ఉత్పన్నమయ్యే అనేక విషయాలు గ్రంథాలలో ఉన్నాయి. రాత్రిపూట గోర్లు ఎందుకు కత్తిరించకూడదు? సాయంత్రం ఇంటిని శుభ్రం చేయడానికి ఎందుకు నిరాకరిస్తారు? చంద్రగ్రహణం సమయంలో ఎందుకు తినకూడదు? నేలపై కూర్చొని ఆహారం తినడానికి ఎందుకు నిరాకరిస్తారు? పిల్లి ఎదురొస్తే ఏం జరుగుతుంది? మీరందరూ ఇంటి పెద్దల నుంచి విన్న అనేక విషయాలు గ్రంథాలలో ప్రస్తావించబడ్డాయి. కానీ అసలు ప్రభావం ఏమిటో ఇప్పుడు తెలుసుకోవాలనే ఆసక్తి చాలా మందికి ఉంటుంది. అలాంటి ఒక ప్రశ్న ఏంటంటే, మీ ఇంటికి కాకి వస్తే అది ఎలాంటి సిగ్నల్ ఇస్తుంది? నిజానికి ఒక నిర్దిష్ట సమయంలో కాకి రాక మీ జీవితంపై మిశ్రమ ప్రభావాన్ని చూపుతుంది. దీని గురించి జ్యోతిషుడు షెటల్ షపీరా ఏమంటున్నాడో తెలుసుకుందాం. ప్రయాణ సమయంలో మీ ఇంట్లోకి ప్రవేశించిన బిగ్గరగా అరుస్తుంటే మీ ప్రయాణం విజయవంతంగా సాగుతుందని అర్థం. నిజానికి ఇది మీ జీవితంలో కొన్ని పెద్ద మార్పులు రాబోతున్నాయనడానికి సంకేతం. ఇది మీకు మంచిది. ఇకపోతే అలాగే ఎవరైనా ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా మరేదైనా శుభకార్యానికి వెళ్తున్నప్పుడు ఇంటి నుంచి కాకులు పశ్చిమం వైపు ఎగిరితే మీరు ఖచ్చితంగా పనిలో విజయాన్ని సాధిస్తారు. ఉదయం పూట మీ ఇంట్లో కాకి ఉత్తరం లేదా తూర్పు దిక్కున సంచరిస్తే అది మీ ఇంటికి అతిథి రాకకు సంకేతం. మీరు సన్నిహిత స్నేహితుడిని కలిసే అవకాశం ఉంటుంది. అందుకే ఇది మీకు మంచి సంకేతం. మీ ఇంట్లో చాలా కాకులు గుంపుగా గుమిగుడి బిగ్గరగా అరుస్తుంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. నిజానికి ఈ కాకులు కొన్ని అసహ్యకరమైన సంఘటనలను సూచిస్తాయి. ఇది మీ కుటుంబానికి పెద్ద సంక్షోభం లేదా ప్రమాదం రాబోతుందనే సంకేతం కూడా కావచ్చు. కాకి మీ ఇంటికి దక్షిణ వైపున కూర్చుంటే అది భయంకరమైన సంకేతం. పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారని దాని సంకేతం. మీరు ఇంట్లో కాకి రొట్టె లేదా మరేదైనా ఆహార పదార్థాన్ని చూసి తింటే మీ కోరికలు చాలా వరకు నెరవేరబోతున్నాయని అర్థం చేసుకోండి. మీరు డబ్బు సంపాదించవచ్చు, పెద్ద ఉద్యోగంలో విజయం సాధించే అవకాశం ఉంది. నిజానికి కాకి రొట్టె తినడం మీ పూర్వీకులు మీతో సంతోషంగా ఉన్నారని సంకేతం. మీ ఇంటి పైకప్పు లేదా బాల్కనీలో నీటిని ఉంచి కాకులు వచ్చి ఈ నీటిని తాకితే మీరు చాలా త్వరగా ధనవంతులవుతారు. వేసవిలో మీరు తప్పనిసరిగా బాల్కనీ లేదా బహిరంగ ప్రదేశంలో పక్షులకు నీటిని ఉంచాలి. ఇది చాలా నాణ్యమైన పని. ఇంట్లో కాకులు కలిస్తే మీ ఇంటికి లేదా మీకు దగ్గరగా ఉన్న వారి ఇంటికి త్వరలో వివాహం వస్తుందని మీకు తెలుస్తుంది. త్వరలో వివాహం జరుగుతుందని ఇది సూచిస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.